Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వారి విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పలు సంక్షేమ పథకాల గురించి ప్రస్తావించారు. అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రాజశేఖర్ రెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మా రావాలి రావాలా మా అంతా బిర్యానీ అమ్మా మా రామ్మా. యో యో అటు ఎట్టకొట్టు మా కాదని లేదమ్మా, మీ వెనకాల.
మేము పొలాలు దున్నేస్తాం, అట్టకాకుండా మేము తలకాయ బాలు కొట్టేస్తాం, అట్టకాకుండా మేము ఇల్లులు కొట్టేస్తాం, అట్టకాకుండా మేము అరాచకాలు చేస్తామంటే ఇది బ్రిటిష్ వాళ్ళ రాజ్యం కాదు, ఇది బ్రిటిష్ వాళ్ళ పాలన మట్టు కాదు. దయచేసి ఎవరు భయపించినా ఎవరు భయపడే పరిస్థితిలో లేరు. ఎవరు అన్నారంట మధుసూదన్ రెడ్డి నేను జైల్లో పెడతాను 3 నెలలు 2 కేసులని. మధుసూదన్ రెడ్డి ఎప్పటికి కూడా ప్రజల కోసం నిలబడే వ్యక్తి. 3 నెలలు పెడతావో సంవత్సరం పెడతావో దేనికి కూడా భయపడనని ఈరోజు ఇక్కడ కాళహస్తి ప్రజలు ఎదుర్కొంటా తెలియజేస్తున్నా. ఎవరో భయపిస్తే భయపడే వ్యక్తి మటుకు కాదు, ప్రజల కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చా, సేవ చేశా. ఇప్పుడుండే నాయకులు కూడా ప్రజలకు సేవ చేసి మంచి అనిపించుకోండి, అంతేగాని నేను కక్ష సాధింపు చర్యలుగా ప్రతి ఒక్కరిని కేసుల్లో ఇరికిస్తాం, కేసుల్లో మేము ఎవరిని వదలం, ఈ ఊరి నుంచి అందరినీ తరివేస్తామంటే ఈ ఊరు ఏమన్నా ఒక జాంగీర్ ఎవరికో రాసి లేదు. ఎంతో రాజులు వచ్చిన రాజ్యాలు ఏలినారు, ఇప్పుడు రాజులు కూడా లేరు కాళహస్తిలో. కాబట్టి ఎంతో మంది రౌడీలు చూసాము, ఎవరూ లేరు. ఎంతో మంది రాజకీయ నాయకులు చూసినాం, ఎవరూ లేరు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నా, కాళహస్తి సింపుల్ సిటీ, కాళహస్తిని ప్రశాంతంగా ఉండాల్సిన బాధ్యత ఎవడైతే ఇక్కడ ఉంటారో రాజకీయంగా చిన్నోడు కానించి పెద్దోడు దాకా, పెద్ద నాయకుడు కానించి కింద నాయకుడు దాకా శ్రీకాళహస్తిని ప్రశాంతంగా పెట్టాలని ఈ కాళహస్తి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ మహానుభావుడు ఎక్కడున్నా కూడా కాళహస్తి ప్రజల నుంచి మేమందరం కూడా ఆయన్ని మరొకసారి తలుచుకుంటున్నాం. నమస్తే, నమస్తే. అమర్ రహే వైఎస్.
ఆయన యొక్క ప్రతి అడుగు మనకు కంటికి కనపడుతోంది. 108 కుయ్ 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 అని పోతా అంటే అది మహానుభావుడు రాజశేఖర రెడ్డి పెట్టి పుణ్యం అంటున్నారు. ఆ రోజుల్లో ప్రాణదానం పొందిన ఎవరైనా కూడా ఆ రోజు ఆరోగ్యశ్రీ పెట్టిన ప్రదాత రాజశేఖర రెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా ఇల్లు పేదలకు అందరికీ ఇల్లు ఇచ్చింది ఎవరు అంటే రాజశేఖర రెడ్డి గారు అంటున్నారు. పేదలందరూ కూడా కడుపు నిండా తినింది ఎప్పుడు అంటే రాజశేఖర రెడ్డి గారి పాలన అంటారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మనకు భౌతికంగా 15 ఏళ్ళు దూరమైనా కూడా ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క విధానాలు అన్నీ కూడా ప్రజల గుండెల్లో కొలువైంది. కాబట్టి ఈరోజు ఎవరు పిలిచినా ఎవరు పిలవకపోయినా అన్నట్లుగా అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిలో రావడం, అందరూ ఆయన జోహాలు అర్పించడం అంటే చాలా సంతోషించదగ్గ విషయం. ఈ విధానమే ఎప్పటికీ ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారి పుత్రుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అత్యంత వైభవంగా ఎంతో ప్రతి గడపకు కూడా 30 30 30 నవరత్నాలు అనే పథకాలు ఇచ్చి ప్రతి బిడ్డ కూడా చదువుకునేదానికి విద్యాదీవెన ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, ఆరోగ్యశ్రీ కంటిన్యూ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రంలో 30 లక్షల ఇల్లులు ఏర్పాటు చేసినారు. ఆ విధంగా అనుక్షణం సంక్షేమమే కాంక్షించే ఆ రాజశేఖర రెడ్డి కుటుంబం ఈరోజు అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకే టెంపోతో ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తిగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.